హీరోని గారు కీర్తన గారు. మరి ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే డైరెక్టర్ యంగ్ అండ్ డైనామిక్ ఉన్నాడు వెంకట్, చాలా మంచి డైరెక్టర్, చాలా బాగా తీసిండు సినిమాను. రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన టిఎన్ఆర్ మిస్టర్ రెడ్డి సినిమాని తీయడం చాలా గొప్ప విషయం ఇది. నేను తెలంగాణలో ఉన్న ప్రతి తెలంగాణ వాదికి ఒకటే చెప్తున్నా, తెలంగాణలో ఉన్న చిన్న యాక్టర్ చిన్న సినిమా తీసిండు, మీ అందరూ ఆదరించాలి, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూడాలని చెప్పేసి నేను తెలియజేస్తూ దీనికి మీ ప్రోత్సాహం ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన చాలామంది పెద్దలు వచ్చిండ్రు, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి టీం మొత్తం చాలా యంగ్ టీం ఉన్నది. హీరో అయితే నేను చూస్తున్నా, నేను వెరీ యాక్టివ్ ఎనర్జెటిక్ ఉన్నాడు, మామూలుగా లేడు, చిన్నగా ఉన్నాడు కానీ గట్టివాడు ఉన్నాడు. మరి ఆయనను అందరు దీవించాలని చెప్పేసి ఈ మీడియా పక్షంగా నేను తెలియజేయడం అవుతున్నది. మరి వీళ్ళను ప్రోత్సహిస్తే ఇంకా చిన్న సినిమాలు చాలా వస్తాయి, తెలంగాణకు సంబంధించిన సినిమాలు రానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మిస్టర్ రెడ్డి సినిమాని తీసి ఈ టీంను మొత్తాన్ని ఆదరించాలని చెప్పేసి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.